నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మహిమలూరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని డీఆర్‌డీఏ మాజీ చైర్మన్, రక్షణ శాఖ సలహాదారు డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థాన పూజారులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి, జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వర్ రెడ్డి, నిత్య అన్నదాన దాత కంచి పరమేశ్వర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు మహిమలూరు గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ప్రజలు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించి తరించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అనంతరం డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి కళ్యాణ ఉత్సవం గురించి తెలియజేశారు.
భజంత్రీలు గట్టి మేళం.
వెంకటరమణ గోవింద
గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద వస్త్ర సమర్పణ వరద గోవింద. ఓం యువాసువాస పరిమీత ఆకాశ విశ్వేయాన్ భవతి జాయమానః తంధీరాసకవయ వండయంతి స్వాదయ మనసా దేవయంతః.
మహిమలూరు గ్రామం మా సొంత గ్రామం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్యంతో శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వార్ల ఉత్సవమూర్తులు పంచలోహ విగ్రహాలని ఇక్కడ తెచ్చుకుని ఆ విగ్రహాలకు నిన్న ఈరోజు భక్తి
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వామి 14 లోకాలకు మహారాజు అయినటువంటి స్వామికి అమ్మవార్లకు వస్త్ర సమర్పణ అనేటటువంటి కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని చూసిన వారందరికీ కూడా
వస్త్ర దుర్భిక్షత కలగదని శాస్త్రంలో ఉన్నది.
శ్రద్ధలతో రకరకాల హోమాలతో ప్రఖ్యాతిగాంచినటువంటి పూజారులతో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది.
భక్తులందరూ కూడా రెండు కళ్ళతో స్వామివారిని అమ్మవారిని కూడా వీక్షించండి. శ్రీదేవి వరద గోవింద,
గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూదేవి వరద గోవింద, వస్త్ర సమర్పణ వరద గోవింద.
ఇప్పుడు శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం కార్యక్రమం జరుగుతోంది.
వస్త్రయుగ్మం సమర్పయామి ఆచార్య శ్రీహస్తేన.
ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు, మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఆత్మకూరు నుంచి, అలానే పెద్దలు ఈ ప్రాంత ఎమ్మెల్యే విక్రమరెడ్డి గారు, ఈ జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి గారు రావడం జరిగింది.
తతః లగ్నాష్టకాని పఠిత్వా.
ఇంకా కొంతమంది ప్రముఖులు కూడా వస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వారిని కొలిచి వారి ఆశీస్సులు తీసుకుని వారు అభివృద్ధి చెందేందుకోసం స్వామివారిని నిత్యం పూజించడం జరుగుతుంది.
అలానే ఈ గ్రామ ప్రజలు వెంకటేశ్వర మహిమా ట్రస్ట్ ద్వారా రకరకాల సేవా కార్యక్రమాలు ఈ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చేయడం జరుగుతోంది.
పొడగంటిమయ్య మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్య మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా.
గ్రామాల అభివృద్ధికి పాటుపడటం జరుగుతోంది. ఈ కార్యక్రమం కళ్యాణం, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణంతో పాటు ఈ అభివృద్ధి పనులు కూడా చేయడం జరుగుతుంది. నిన్న ఈవేళ ఎక్కడెక్కడి నుంచో తెచ్చినటువంటి రకరకాల చెట్లని, గొప్ప గొప్ప వృక్షాలని, ఏవైతే కాబోతున్న ఆ రకమైనటువంటి చెట్ల యొక్క మొక్కలను ఒక 300 చెట్లను ఈ ప్రాంతంలో నాటడం జరిగింది. ఇలా ఎప్పుడు ఏదో కార్యక్రమంతో మహిమలూరు ప్రజలు ఈ ప్రాంత అభివృద్ధికి పాల్పడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం విజయవంతమై ఈ ప్రజలందరికీ కూడా స్వామివారు ఆశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.